సైలెంట్ ఓటుతో పనిచేసే ప్రభుత్వానికి ప్రజలు ఓటిచ్చారని ధైర్యంగా, నిజాయితీగా, దమ్ముగా
డార్క్ వస్తుంది కింద. ఎందుకు? టేబుల్
మీడియా ముందు, ప్రజల ముందు మేము మాట్లాడుతూ ఉన్నాం.
టేబుల్ లైవ్లో చూస్తున్నావా?
లోటస్ పాండ్ కలుగులో ఉన్న జగన్ రెడ్డి ఈ నలభై రోజుల్లో ఎప్పుడన్నా ఎక్కడన్నా మాట్లాడా?
ఇప్పుడు చూడు.
నూట డెబ్బై ఐదు నీ శాసనసభ అభ్యర్థులతో కానీ ఇరవై ఐదు పార్లమెంట్ అభ్యర్థులతో కూర్చున్న పాపాన్ని పోయావా? కనీసం వాళ్ళతో కూర్చొని మాట్లాడే సాహసం అన్నా చేసావా? భ్రమల్లో ఊహల్లో బతుకుతూ ఎవరిని నమ్మించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎగ్జిట్ ఫలితాలు చూసి ఎగురుతా ఉన్నారు. రేపు ఇరవై మూడో తారీఖున ఎగ్జాక్ట్ పోల్ ఫలితాలు చూసి రేపు మేము ఆనంద ఆనందపడబోతున్నాం.
ఇదేంటి?
ప్రజలు ఆశీర్వదించబోతున్నారు. ఇంకా నలభై ఎనిమిది గంటలు తెలంగాణలో లోటస్ పాండ్లో జెండా ఎత్తేయమని కేసీఆర్ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ముఖం చాటేసి నీ అభ్యర్థులతో కూడా కూర్చోలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్న నువ్వు ఇవాళ అమాయకులైన నీ పార్టీ కార్యకర్తల నాయకులతో బెట్టింగ్ల బారిన పడేసి ఒక సునకానందాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొందుతూ ఉంది. ఇక విషపు సాయిరెడ్డి డర్టీ మ్యాన్, మురికి మనిషి, బ్రీఫ్ కేస్ కంపెనీలు పెట్టడానికి పనికొస్తాడు జగన్, దొంగ లెక్కలు రాయడానికి పనికొస్తాడు. అటువంటి దొంగ లెక్కలు రాసేవాడిని బ్రీఫ్ కేస్ కంపెనీలు పెట్టి ఇవాళ పదమూడు సిబిఐ ఈడీ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న ఏ వన్ ఏ టూలు మీరిద్దరూ ఇవాళ ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే, ప్రతిరోజు విజయసాయిరెడ్డి మొరుగుతా ఉన్నాడంటే ఎందుకు పార్టీ అధ్యక్షుడిగా ప్రజల ముందుకు వచ్చి నువ్వు మాట్లాడలేకపోతున్నావు, మీడియా ముందు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకు నీకు ధైర్యం చాలట్లా? ఎందుకు నువ్వు ధైర్యం చేయలేకపోతున్నావు?
ఇవాళ తమిళనాడు దగ్గర ఉన్న ఒక జిల్లాలో నీ అభ్యర్థి వెళ్ళి మద్రాసులో ఇల్లు కొనుక్కుంటే నీ మనుషులు వెళ్ళి డబ్బులు వసూలు చేసుకోవడానికి తిరుగుతూ ఉన్నారు. ఈ పక్క జిల్లాల్లో మీ పార్టీ అభ్యర్థుల కోట్ల రూపాయల ఖర్చుల వివరాలు చెప్పని మీ నాయకుల సంగతి, మీ అభ్యర్థుల ఆహాకారాలు ఈ చుట్టుపక్కల జిల్లాల్లో మిన్నంటుతూ ఉన్నాయి. ఈ వాస్తవాలన్నీ బయటకు వస్తాయని, ఈ లెక్కలన్నీ బయటపడతాయని ఇవాళ కనీసం నీ అభ్యర్థుల ముందు కూర్చోలేని నువ్వు ఇవాళ ఈ రాష్ట్రం ప్రజలు నాకు ఓటేసేశారు, ఏం చేసింది, ఏం చూసి నీకు ఓటేస్తారు జగన్ రెడ్డి? పోలవరం ప్రాజెక్టు ఒక్కసారి చూడనందుకు నీకు ఓటేస్తారా? పోలవరం డ్యామ్ డెబ్బై పర్సెంట్ పైగా పనులు పరిగెడతా ఉంటే ఆ పనులు చూడనందుకు నీకు ఓటేస్తారా జగను? అమరావతిని భ్రమరావతి, అమరావతిని నేను వ్యతిరేకిస్తున్నా, అమరావతిలో ఇటుక పెట్టలేదని అసత్యాలు ప్రచా ప్రచారం చేసినందుకు నీకు ఓటేస్తారా జగన్ రెడ్డి? నూట ముప్పై సంక్షేమ పథకాలు సమర్థవంతంగా రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో లక్ష కోట్ల పైగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో దూసుకెళ్తే ఏమయ్యాడు నీ ప్రశాంత్ కిషోర్? రమ్మను, మీడియా ముందు రండి, దొంగలంతా బయటికి రావాలి, కూర్చోండి. జగన్ రెడ్డి, ప్రశాంత్ కిషోర్ అండ్ విజయసాయిరెడ్డి మాట్లాడండి మీడియా ముందు. నేను మాట్లాడుతున్నా. భవిష్యత్తు మా బాధ్యతని మా బా మా నాయకుడు బాధ్యత తీసుకున్నాడు. ఈ రాష్ట్రం భవిష్యత్తు నా బాధ్యతని ఆయన దమ్ముగా, నిజాయితీగా, నికార్సుగా నూట పది బహిరంగ సభల్లో ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు.